తెలుగుదేశం పార్టీ కనుక అధికారంలో ఉంటే బెల్ట్ షాపులు, లిక్కర్ షాపులు, పేకాట, రికార్డింగ్ డ్యాన్సులు వీటికైతే కొదవ ఉండదు. సో గత 5 సంవత్సరాల YSR Congress party government belt షాపులు కనపరాలే, లిక్కర్ షాపులు తగ్గినాయి. ఇంకా రికార్డింగ్ డ్యాన్స్ అంటే ఒకటి రెండు చోట్ల జరిగి ఉండొచ్చు అప్పుడు కూడా, బట్ అంత విశృంఖలంగా నో. కానీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పోలీస్ స్టేషన్లలో కూర్చొని ఎవరికి ఎంతో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక తిరువూరు పంచాయతీ అంతా కనుక పేటకాటలో సెటిల్మెంట్ దగ్గర నుంచి మొదలైందని చెప్పి టీడీపీ వాళ్ళు ఎవరికొకరు తిట్టుకుంటూ ఉన్నారు. ఇక రికార్డింగ్ డ్యాన్సులు ఏమి కొదవేం లేదు. ప్రభుత్వ పంపిణీ కార్యక్రమాల్లోనూ రికార్డింగ్ డ్యాన్సులు ఉంటాయి. ఏదైనా అంటే ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ, తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యక్రమాల్లోనూ రికార్డింగ్ డ్యాన్సులు ఉంటాయి. ఇవి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. యాక్చువల్గా రికార్డింగ్ డ్యాన్సులు నిషేధం కదా, ప్రభుత్వం నిషేధం విధించలేదా? విధించింది. మరి విశృంఖలత్వం అబ్బా స్వామి నిజంగా. చూస్తారా మీరు కూడా? ఏ మాట కామాట కానీ మాస్టరు, ఏ మాట కామాట కానీ
చాటుగా మిగిలాయా కన్ను చెదిరి కాంచనా
ఏంది రాదే
కవలించే గోవిందా కసి
రికార్డింగ్ డ్యాన్స్ అయి పబ్లిక్ అయి ఏహే అయి
ఎనకు
పబ్లిక్ పబ్లిక్ అయి ఆహా ఇదే రికార్డింగ్ డ్యాన్స్ అయ్యా. అయి ఎక్కడో ఆ పేర్లు కనపడవట్లే. టీడీపీ సీనియర్ నాయకులు అని వెనకాల పోస్టరు, సింహాలు, శ్రీ రాజబోయిన అనే సర్నేమ్ కనిపిస్తుంది. రైట్ సైడ్ ఏమో కీర్తిశేషులు పేరు ప్రకాష్ రావు, కోల ప్రకాష్ రావు అని కనిపిస్తుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ అని చెప్పి మొత్తం తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఏదో రాజబోయిన అని ఆ పేరు మీద ఏదో లైట్ పడింది, పేరు కనపడాల, ఆ సింహాలు కనిపిస్తూ ఉన్నాయి. మామూలుగా ఇటువంటి కార్యక్రమాలు అధికారాన్ని నడుపుతున్నటువంటి పార్టీ పెట్టింది కాబట్టి పోలీసులు చూసి చూన్నట్లున్నారు. లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారో పోలీసులకు నాకైతే తెలియదు. కానీ ఇది ఎంతవరకు అలోడు, ఏంటి పబ్లిక్లో ఇంత దారుణంగా అన్నది సరే ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలేమో కానీ, బట్ రికార్డింగ్ డ్యాన్సులు, పేకాట క్లబ్బులు, బెల్ట్ షాపులు, లిక్కర్ ఇవైతే పుష్కలంగా ఉంటాయి అబ్బా సీరియస్లీ.